ఈరోజు నేను marokonamలో చెప్పబోయేటటువంటి ఈ స్టోరీ, ఈ అంశం మీరు నిజం అనుకోండి, అబద్ధం అనుకోండి, గ్యాసిప్ అనుకోండి, పుకారు అనుకోండి, ఏదైనా అనుకోండి, ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే దీనికి సాక్ష్యాలు ఆధారాలు ఏమీ లేదు కాబట్టి మీరు ఏమైనా అనుకోవచ్చు. నిజమైన నమ్మాల్సినటువంటి అవసరం లేదు, అబద్ధమని గట్టిగా నమ్మాల్సినటువంటి పని కూడా లేదు. మీరు ఎలాగైనా దీన్ని భావించవచ్చు ఇందులో చెప్పేటటువంటి అంశాలను బట్టి. దానికన్నా ముందు ఒక చిన్న పాయింట్ ఏంటంటే, నాకు తెలిసిన విషయాన్ని నేను యథావిధిగా యథాతథంగా ప్రేక్షకులతో పంచుకోవటం అలవాటు కాబట్టి, సో సాక్ష్యాలు ఆధారాలు ఏమీ లేకపోయినా అలాంటివేవి దొరకవని తెలిసినా కానీ ఈరోజు నేను ఈ స్టోరీ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనమాట. అసలు విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కొత్తగా ఒక ఆపరేషన్ మొదలు కాబోతుందట. దాని పేరే ఆపరేషన్ సీక్రెట్ యాక్షన్. ఈ సీక్రెట్ యాక్షన్ అనేది వాళ్ళు పెట్టిన పేరు కాదు, నేను పెట్టిన పేరు. ఎందుకంటే అర్థం అవ్వాలంటే దీనికి ఒక పేరు పెట్టుకోవాలి కాబట్టి నేను ఈ యొక్క టైటిల్ తోటి ఈ స్టోరీని వివరించే ప్రయత్నం చేస్తున్నాను. ఆపరేషన్ సీక్రెట్ యాక్షన్ అనేటటువంటి టైటిల్ తోటి ఈ స్టోరీని మీకు అర్థవంతంగా వివరించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. మరి వాళ్ళు దీనికి ఏ పేరు పెట్టుకున్నారో, ఏ రకంగా పిలుచుకుంటున్నారో మనకి తెలియదో, తెలిసే అవకాశం కూడా లేదు. జస్ట్ కొన్ని అంశాలు చూచాయిగా తెలిసిన నేపథ్యంలో, కొన్ని లీకేజీలు వచ్చినటువంటి తరుణంలో వాటిని బట్టి మాత్రమే ఈ స్టోరీ చేస్తున్నాం తప్ప నిజంగానే ఇది టైట్లా, వర్కింగ్ టైట్లా, రిజిస్టర్ చేశారా, ఇలాంటి ప్రశ్నలు అయితే నన్ను అడగొద్దు. అసలు విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రభుత్వ వ్యవస్థల్లో కొన్ని విషపు మొక్కలని, విషపు బీజాలను నాటాడు. అవి ఇప్పుడు పెరిగి మహావృక్షాలై ప్రస్తుత ప్రభుత్వానికి ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి, తలనొప్పులు తెచ్చిపెడుతున్నాయి. ఇది తాజాగా గ్రహించినటువంటి ప్రస్తుత సర్కార్ వాటిని కోకటి వేళ్లతో సహా పీకేసేటటువంటి ప్రయత్నం చేయబోతోందట. అదే ఈ ఆపరేషన్ సీక్రెట్ యాక్షన్. ఏమి ఇబ్బందులు వచ్చాయి, ఏమి షాకులు తగిలాయి, వాటి నుంచి ఏం గుణపాఠాలు నేర్చుకున్నారు, ఎలా చేయబోతున్నారు అనేది ముందు ముందు ఈ స్టోరీలో మీరంతా పూర్తిగా విని తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. సరే, నేను అసలు స్టోరీలోకి వెళ్ళబోయే ముందు యథావిధిగా అన్ని వీడియోలాగే ఈ వీడియోలో కూడా ఒక కీలకమైనటువంటి ప్రశ్న అయితే అడగబోతున్నాను. అదేంటంటే, జగన్ ప్రభుత్వం ప్రభుత్వ వ్యవస్థల్లో తన మనుషుల్ని బలంగా చొప్పించింది లేదా జగన్మోహన్ రెడ్డి చొప్పించాడు, వాళ్లే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి కొన్ని విషయాల్లో చుక్కలు చూపిస్తున్నారు అని వస్తున్నటువంటి కామెంట్లపై మీ స్పందన ఏమిటి, మీరేమనుకుంటున్నారు? నాకు ఆన్సర్ని కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. దీనికి ఆప్షన్స్ కూడా నేనే ఇస్తాను. మూడు ఆప్షన్స్ అనుకుంటున్నాను. ఆప్షన్ ఏ ఎస్ నిజమే, ఆప్షన్ బి కాదు అబద్ధం, ఆప్షన్ సి ఒట్టి పుకార్లు మాత్రమే నమ్మాల్సిన అవసరం లేదు.
ఈ ప్రశ్నకి మూడిట్లో ఏది సూటబుల్ ఆన్సర్ అనుకుంటున్నారో దాన్ని నాకు క్లియర్గా, క్లుప్తంగా కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క కామెంట్ నాకు ముఖ్యమైనదే, అమూల్యమైందే. ఒకవేళ వీటికి మించి ఇవి కాకుండా మీ మనసులో వేరే ఏదైనా ఆన్సర్ ఉన్నట్టయితే, అభిప్రాయం ఉన్నట్టయితే వాటిని కూడా నాకు నిరభ్యంతరంగా రాసి తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. సో కొన్ని షాకులు తిన్న తర్వాత, అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని విషయాల్లో షాకులు తిన్న తర్వాత తీరిగ్గా తాపీగా నూతన ప్రభుత్వానికి లేదు లేదు ఇది బలంగా, ఈ విషపు బీజాలు బలంగా వేళ్ళూనుకుపోయాయి, వీటిని పెకిలించక తప్పని పరిస్థితి వచ్చింది అని చెప్పేసి ఒక భావనకైతే వచ్చారట. ఫస్ట్ ఆ షాకులు ఏంటో తెలిసినట్లయితే, చూసినట్లయితే ఆ తర్వాత మిగతా అన్ని విషయాల మీద మనకు క్లియర్ క్లియర్గా క్లారిటీగా ఒక అభిప్రాయం వచ్చేట అవకాశం ఉంటుంది. ఫస్ట్ షాక్, మొట్టమొదటి షాక్ ఏంటంటే, ఇది పెద్దగా షాక్గా చాలామంది ఫీల్ అవ్వకపోవచ్చు కానివ్వండి, ఖచ్చితంగా ఇది షాకే అని చెప్పేసి అనుకుంటున్నటువంటి పాయింట్ ఏంటంటే, ఫస్ట్ డేనే అసెంబ్లీ మొదలైనటువంటి రోజే మీడియా మీద ఆంక్షలు ఎత్తేస్తూ, అంటే కొన్ని సంస్థలు ఏబిఎన్ కానీ టీవీ ఫైవ్ కానివ్వండి, ఈనాడు వంటి సంస్థల మీద గత ప్రభుత్వం ఆంక్షలు విధించింది. తాజాగా ఆ ఆంక్షల్ని కొత్త ప్రభుత్వం రాగానే, కొత్త స్పీకర్గా అయ్యన్న పాత్రుడు పదవీ ప్రమాణ స్వీకారం తీసుకోగానే ఆ ఆంక్షల్ని తొలగిస్తూ మొట్టమొదటి ఫైల్ మీద సంతకం పెడతానని చెప్పేసి మాట ఇచ్చి తదనుగుణంగా ఫైల్ తయారు చేయమని చెప్పేసి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆ ఫైల్లోనే అనేక అవకతవకలు, డొల్లతనాలు కనిపించాయి. ఆ రోజు లైవ్లో ఈ విషయాన్ని చూసిన అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ తర్వాత తెల్లారి పేపర్లో కూడా దీని మీద తూర్పారబట్టారు. అప్పటి సెక్రటరీ జనరల్ రామాచార్యులు ఆయన ఈ అంశాలన్నింటినీ కొన్నిటిని కుదించో లేదంటే కొన్నిటిని లేపేసో కొన్ని పాయింట్లు పెట్టకుండాను, అంటే ఫలానా ఛానల్ ఫలానా ఛానల్ ఫలానా ఛానల్ అని చెప్పేసి వాటి పేర్లు మెన్షన్ చేయకుండాను మొత్తానికి తూతూ మంత్రంగా ఒక తతంగం నడిపిద్దాం అనే ఉద్దేశంతో ఫైల్ అయితే రెడీ చేశారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడి దగ్గరకు తీసుకుని, ఇదేంటండి నేను చెప్పింది ఏంటి, మీరు రాసిందేంటి, ఈ విషయాలన్నీ చాలా క్లియర్గా డ్రాఫ్ట్ చేయాలి కదా, వీటిని క్లియర్గా టైప్ చేసి తీసుకురావాలి కదా, ఎలా అని చెప్పేసి కొంచెం చివాట్లు పెట్టినట్టుగా ఆయన నాలుగు కేకలేసి ఆ తర్వాత వాళ్ళ చేతే అక్కడ రాయించి నోట్ అని చెప్పేసి రాయించి మొత్తానికి సంతకం పెట్టేసి పంపించారు. ఇది మొదటి షాక్. ఇదేంటి, స్పీకర్ వంటి శాసనసభ వంటి వ్యవస్థలో స్పీకర్ ఆదేశించినటువంటి అంశాలు కూడా కిందున్నటువంటి అధికారులు పాటించట్లేదా, తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారా, దొడ్డిదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అప్పుడే ఒక అనుమానం స్టార్ట్ అయింది, ఒక చిన్న షాక్ లాగా భావించారు. ఆ తర్వాత అతిపెద్ద షాక్ ఏంటంటే ఈ ప్రభుత్వానికి నంబర్ టూ, తల్లికి వందనం జీవో. ఎస్, చాలామందికి గుర్తుండే ఉంటుంది. దీని మీద పెద్ద ఎత్తున రచ్చ రభస గందరగోళం చెలరేగింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి దగ్గర నుంచి సాధారణ కార్యకర్త వరకు దీన్ని కవర్ చేసుకోవడానికి నానా తంటాలు పడి అష్ట కష్టాలు పడాల్సి వచ్చింది. ఆ జీవో చూస్తుంటే ఒకళ్ళకి మాత్రమే తల్లికి వందనం పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తారు అనేటటువంటి అర్థం వచ్చేలాగా ఒకటైతే తయారు చేశారు. ఆ జీవోనైతే తయారు చేశారు. అది లోతుగా పరిశీలిస్తే అందుట్లో ఇంగ్లీష్ పదాలు ఏ విధంగా ఉంటాయి, వాటి అర్థాన్ని ఎలా తెలుసుకోవాలి, ఏ రకంగా చదువుకోవాలని చెప్పేసి అర్థం చేసుకున్న వాళ్ళకి తప్ప అందుట్లో ప్రతి ఒక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు ఇస్తారనే సంగతి అయితే అర్థం కాదు. ఇంత తలనొప్పి ఎందుకు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి సింపుల్ భాషలో రాస్తే సరిపోయేది కదా. దానికి రకరకాల పదాలు, రకరకాల విన్యాసాలు చేసి రెండో దానిగా అతిపెద్ద షాక్గా దీన్ని మలిచే ప్రయత్నం చేశారు. సో తల్లికి వందనం మీద కొత్త ప్రభుత్వం మొదట్లోనే విమర్శల పాలవ్వాల్సినటువంటి పరిస్థితి అధికారుల వల్ల వచ్చింది అని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తోంది. ఇక ఆ తర్వాత శ్వేతపత్రాల అంశంలో ఒక షాక్ తగిలింది. ఒకనొక సందర్భంలో చంద్రబాబు నాయుడే ఇక్కడ కొంతమంది సరిగ్గా పనిచేయట్లేదు, తాట తీస్తాను, తోలు తీస్తాను, మిమ్మల్ని అందరినీ పరుగులు పెట్టిస్తానని చెప్పేసి ఒక సందర్భంలో అన్నారు. ముఖ్యంగా ఏకంగా అసెంబ్లీలో శ్వేతపత్రాలు ప్రవేశపెడుతున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్కు అప్పులు ఎంత ఉన్నాయనేటటువంటి అంశం మీద ప్రస్తుతం ఒక పది లక్షల కోట్ల పైచులకు చూపించి ఇంకా ఇది పెరిగే ఆస్కారం అవకాశం ఉందని కూడా చెప్పారు. ఎందుకు ఆ మాట చెప్పారంటే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కింద స్థాయి నుంచి ఆర్థిక శాఖ నుంచి సమాచారం సరిగ్గా రావట్లేదు. చాలా అంశాలు హైడ్ చేస్తున్నారు. కొన్ని అప్పుల్ని కావాలని మరి తప్పిస్తున్నారు, చూపించకుండా ఉంటున్నారు, ప్రభుత్వం దృష్టికి తీసుకురావట్లేదు, తెలియట్లేదు. కానీ మొత్తానికి ఆర్థిక శాఖలో గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు అనేటువంటి అంశం మీద ఇప్పటికీ పూర్తి స్థాయిలో క్లారిటీ రాలేదు. దానికి కారణం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలో ప్రవేశపెట్టినటువంటి తన విషబీజాలే అనేటటువంటి పాయింట్ కూడా బలంగా రియలైజ్ అవుతున్నారు. ఇవి ఇవి ముఖ్యమైనటువంటి అంశాలు. ఆ తర్వాత అరెస్టుల విషయం, చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొచ్చి ఏం చేశారు? ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వదిలేస్తే హైకోర్టే నివ్వెరబోయింది. ఇదేంటి త్రీ not seven హత్యాయత్నం కేసున్న వ్యక్తికి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఎలా ఇస్తారని చెప్పేసి ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాని మీద కూడా కొంత అభాసుపాలైన పరిస్థితి. ఎవరా అధికారులు ఎందుకు ఇలా ప్రవర్తించారని చెప్పేసి కూడా ప్రస్తుతం తేగలాగే పనులు అయితే ఉన్నారు. అది దాని తర్వాత పిన్నెల్లి సోదరుడు వెంకటరామరెడ్డి ఎక్కడున్నాడో ఇప్పటి వరకు కనిపెట్టలేకపోవటం అనేది పెద్ద అవమానకరంగా భావిస్తోంది నూతన ప్రభుత్వం. వాళ్ళు ఎన్నికల తర్వాత చేసినటువంటి రచ్చ రభస హింసాకాండ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఎప్పుడైతే అరెస్టు తప్పదనుకున్నారో అప్పటి నుంచి వీళ్ళిద్దరు గాయబ్. వెంకటరామరెడ్డి, పిన్నెల్లి సోదరుడు వెంకటరామరెడ్డి ఇప్పటి వరకు అసలు దొరకలేదు ప్రభుత్వానికి, పోలీసు వ్యవస్థకు దొరకలేదు. మరి ఎక్కడున్నాడో కనిపెట్టడం ఇంతోటి టెక్నాలజీ పెట్టుకొని అసాధ్యమైపోయిందా అని చెప్పేసి అయితే ముక్కును వేలేసుకుంటున్న పరిస్థితి. అంటే లోపల నుంచి ఎవరో సహకారం అందిస్తుంది. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థలో ఈ విషబీజాలు బాగా బలంగా వేళ్ళూనికొని ఉన్నాయి అనే భావన అయితే చాలా పకడ్బందీగా గట్టిగా వ్యక్తమవుతోంది.
అలాగే వల్లభనేని వంశీ ఎపిసోడ్ కూడా అరెస్ట్ అయిపోయాడు అరెస్ట్ అయిపోయాడు అనుకున్నాం మొన్న, కానీ అరెస్ట్ అయినా అవ్వలేదు. ఇప్పుడు తాజాగా తెలుస్తున్న విషయం ఏంటంటే అసలు వల్లభనేని వంశీ ఇండియాలోనే ఉన్నాడా అనేటటువంటి అనుమానం కూడా వ్యక్తమవుతుందట. ఎవరో అధికారుల సహకారం అందించారు, మొత్తానికి అట్నుంచి అటే పలాయనం చిత్తగించాడు, అమెరికాకు ఇంకో దేశానికి ఇంకో దేశానికి వెళ్ళిపోయాడు, ప్రస్తుతం ఇండియాలో మీకు దొరకడు అనేటటువంటి ఫీలింగ్ కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. మొన్న ఏదో హైదరాబాద్లో లొకేషన్స్ దొరికాయి, ఫోన్ సిగ్నల్స్ దొరికాయి, ఏదో వెతుకుతున్నారన్నారులే, కానీ ఆ వెతుకులాట్లో మరి ఇన్ని రోజులు పట్టాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి వల్లభనేని వంశీకి కొంతమంది అధికారులు ఎప్పుడో సహకారం అందించి అట్నుంచి అటే పెట్టాబేడా సర్దేసుకుని వెళ్ళిపోయేలా చేశారనేటటువంటి ఫీలింగ్ కూడా బలంగా వినిపిస్తోంది. ఆ తర్వాత దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి వంటి వాళ్ళు ముందే జాగ్రత్త పడి హైకోర్టును అప్రోచ్ అయ్యి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేయటం. అంటే లోపల నుంచి ఎవరో ఒకళ్ళు బాబు వస్తున్నారు మీ ఇంటికి, నాయనా మిమ్మల్ని లోపలేద్దాం అనుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు కదా అనేటటువంటి హింటు ఉప్పు అందించకపోతే ఇంతగా ఎలా జాగ్రత్త పడతారు? గత ప్రభుత్వ హయాంలో కూడా ఎంతోమందిని అరెస్ట్ చేశారు, మరి వాళ్ళెవరికి ముందస్తు బెయిల్ రాలేదు కదా, వాళ్ళెవరు ఇన్ని జాగ్రత్తలు తీసుకోలేదు కదా. అంటే అధికారుల స్థాయిలో ఎవరో ఎవరేంటి ఆయా స్థాయిలను బట్టి ఆయా డిపార్ట్మెంట్లను బట్టి ఎవరో కొంతమంది సహకారం అందిస్తున్నారనేటటువంటి భావన అయితే వ్యక్తం అవుతుంది. ఇక మరికొన్ని షాకులు కూడా చూద్దాం. ఏకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు ఆరోపిస్తుంది ఏంటంటే సీఎంఓలోనే ఒక కార్యదర్శి జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితుడు. మరి ఈ విషయం తెలిసి పెట్టుకున్నారా, తెలియక పెట్టుకున్నారా? ఏకంగా సీఎంఓలోకే సీఎంఓలోకే తీసుకొచ్చి పెట్టుకున్నారు, మీరు ఎలా పెట్టుకుంటారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. మరి ఎవరు రికమెండ్ చేశారో లేదంటే మరి ఏం రిపోర్ట్ అందిందో తెలియదు, కానీ మొత్తానికి సీఎంఓలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి కార్యదర్శి హోదాలో ఉన్నాడని చెప్పేసి పెద్ద ఎత్తున తెలుగుదేశం సానుభూతి పరులే తూర్పారబడుతున్న పరిస్థితి. అంటే ఆ విష బీజాలు ఎంత బలంగా పెరిగిపోయాయో చూడండి అని చెప్పేసి అంటున్నారు. ఆ తర్వాత మదనపల్లె కలెక్టరేట్ సబ్ కలెక్టరేట్ దహనం, ఇది కూడా మామూలు విషయం కాదు, ఇది కూడా సాధారణంగా తీసిపారేయాల్సిన విషయం కాదు. లోపలుండి కొంతమంది సహకారం అందించారు. ఎంతంటే పెద్దిరెడ్డి మీద అవసరమైతే ప్రాణాలకు తెగించైనా ఆయన కాపాడతాం, ఆయన కోసం మా ప్రాణాలను అడ్డేస్తాం అనేటటువంటి విపరీతమైనటువంటి భక్తి భావనో కృతజ్ఞత తెలియదు, కానీ దీంట్లో కూడా అధికారుల యొక్క సహకారం పుష్కలంగా ఉంది అనేటటువంటి భావన కూడా వ్యక్తమవుతుంది. సో వరుస పెట్టి ఇన్ని షాకులు ఇన్ని షాకులు ఇన్ని షాకులు తగులుతూ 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 ఉంటే మరి కొత్త ప్రభుత్వం ఏ విధంగా ప్రశాంతంగా నిద్రపోతుంది? అందుకనే అందుకనే ఆపరేషన్ సీక్రెట్ యాక్షన్ అనేది మొదలు పెట్టబోతుందట. ఇందుట్లో ఏం చేయబోతున్నారయ్యా అంటే సైమిల్టేనియస్గా ఇటు ఎవరి మీదైతే కేసులు నమోదు చేయాలో అటు చేస్తూనే దానికి సంబంధించి ఈ వ్యవస్థను కూడా ప్రక్షాళన చేసేటటువంటి పనిలో పడబోతున్నారట. ముందు ఈ విషబీజాలు ఎవరివో, ఎవరు నాటారో, అవి ఏ విధంగా పెరిగి పెద్దయ్యాయో మొత్తాన్ని గమనించి రిపోర్టులు తెప్పించుకుని ఒక్కొక్కదాన్ని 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 ఏరి పారేసేటటువంటి ప్రయత్నానికి శ్రీకారం చుట్టబోతున్నారట. అరెస్టులు కాసేపు ఆపుదాం, ఇంకో ఆరు నెలలు ఆగినా సంవత్సరం తర్వాత చేసినా పెద్దగా నష్టమేం లేదు. కానీ లోపల అంతర్గతంగా ఉన్నటువంటి ఈ అధికారుల సమూహాన్ని, విషబీజాలని ముందు పేకకుండా మనం ఏదో అరెస్ట్ చేద్దామనో, గత ప్రభుత్వంలో అరాచకాలు సృష్టించిన వాళ్ళని లోపలేద్దామనో అని అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే. వీళ్ళు ఉన్నంతకాలం వాళ్ళు సేఫ్గా ఉంటారు, వాళ్ళు బయటపడిపోతారు. కాబట్టి ముందు వీళ్ళని లేపేస్తే అది నాలుగు రోజులు ఆలస్యమైనా పర్లేదు, ఆగుదాం. ముందు ఈ యాక్షన్ మొదలుపెట్టి ఒక్కొక్కరిని పీకేసుకుంటూ పోతే, మొన్న తొంభై ఆరు మందినో తొంభై ఏడు మందినో డిఎస్పీలను ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అచ్చంగా యాభై ఏడు మందిని వీఆర్కి పంపించినటువంటి విధానం చూసాం కదా. అలాగే కింద నుంచి పై స్థాయి వరకు ఐఏఎస్లు, ఐపీఎస్లు ప్రతి స్థాయిలోనూ గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి స్థాయిలోనూ కింద నుంచి పై వరకు విషబీజాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటిని ఏ విధంగా పీకాలి, ఏ విధంగా తొలగించాలనే దాని మీద ప్రస్తుతం కాన్సన్ట్రేషన్ పెట్టి ముందు వాటిని తొలగించేటటువంటి, మూడో కంటికి తెలియకుండా వాటిని లేపేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారట. ఆ తర్వాత ఎస్ ఓకే, మన విధేయత కలిగినటువంటి అధికారులు వచ్చారు, ప్రభుత్వ రహస్యాలను సీక్రెట్గా ఉంచేవాళ్ళు, శత్రుపక్షానికి ఒప్పందించినటువంటి వాళ్ళు ఉన్నారు అనే నమ్మకం వచ్చిన తర్వాత అప్పుడు మిగిలిన పనులకు శ్రీకారం చుట్టి యాక్షన్ మొదలుపెట్టేటువంటి అవకాశం ఉందట. ప్రస్తుతం వీళ్ళని లేపేసి ఆ తర్వాత వాళ్ళ పని కూడా పట్టేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోందనేది ఇదే అంతర్గతంగా ఈ సీక్రెట్ యాక్షన్కి, ఈ సీక్రెట్ ప్లాన్కి ఉన్నటువంటి ప్రాధాన్యత. దీన్ని అమలు చేయబోతున్నారని చెప్పేసి అయితే ఒక టాక్ అయితే వినిపిస్తోంది. సో మరి ఇది నాకు ఎవరు చెప్పారు ఏంటనేది దయచేసి నన్ను అడగొద్దు, నేను చెప్పలేను. వాళ్ళ పేర్లు బయట పెట్టడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి మనం సోర్స్ గురించి రివీల్ చేయకుండా ఉందాం. సో మరి ఈ యాక్షన్ ప్లాన్, ఈ సీక్రెట్ యాక్షన్ ఏదైతే ఉందో ఇది కొత్త ప్రభుత్వం సరిగ్గా అమలు చేయగలుగుతుందా? ఇలాగే అమలు చేస్తే సత్ఫలితాలు సాధించగలుగుతుందా? ఏంటి మీ భావన, ఏంటి మీ ఉద్దేశం ఏంటి అనేది కూడా నాకు కింద కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.